నేనేమంటానంటే, ఈ లోకంలో బ్రతుకుతున్న నీవు, నీ జీవితం, నేను నా జీవితం, ముందుగా మనం గెలవలసింది మన శరీరాన్ని. తప్పు చెప్తున్నాను కదా? ఏం గెలవాలి? మన శరీరమే మనకు శత్రువు. మన శరీరాన్ని మనం గెలవాలి. ఎవరు ఏది పెడితే తినేటి కాదు. ఏం తినాలో, ఏం తినకూడదో, ఎంత తినాలో, ఎప్పుడు తినాలో, ఎప్పుడు తినకూడదు. కొంతమంది పిల్లల్ని చూస్తానండి, వాళ్ళు ఎంత పెట్టినా తినండి అని ఎప్పుడు తినేసానని. ఏమరి ఎవరు నేర్పారు నీకు ఇంత మంచి బుద్ధి? తినేసానన్నా, నేను ఇప్పుడు తినేసానన్నా. ఒరే కొద్ది తినరా, బాగుందిరా టేస్ట్. అయ్యో టేస్ట్ బాగున్నా తిన్నా, నాకు అయిపోయిందన్న భోజనం అంటాడు. భలే ఉందిరా నీ, ఎవరు భలే నేర్పారు మీకు. Praise the Lord. నా దేహానికి ఏం అవసరమో, ఎంత అవసరమో, నేను నా శరీరాన్ని నేను గెలవాలి. అమ్మ అర్థమవుతుంది అందరికీ? సిద్ధపరచుకోండి, హృదయాలు సిద్ధపరచుకోండి. ఈరోజు నేను చెప్తున్న మాటలు మీరు గమనించండి. ఈరోజు మన దేహాన్ని గెలవకపోతే మన లోకాన్ని గెలవలేం. లోకాన్ని గెలవకపోతే సాతాన్ని గెలవలేం. సాతాన్ని గెలవకపోతే మరణాన్ని గెలవలేం. మరణాన్ని గెలవకపోతే నరకాన్ని గెలవలేం. అంత లింక్స్ ఉంటాయి. నిత్య జీవం, నిత్య ఎటర్నల్ లైఫ్, నిత్య జీవం. ఆ జీవం నరకంలోనా, నిత్య జీవంలోనా? ఏమండి, బగబగా మండుచున్న అగ్నిగుండంలోకి వెళ్ళాలనుకుంటే అంటే ఎంత స్టోరీ ఉంటుంది, ఎంత స్టోరీ ఉంటుంది. నేను ఎప్పుడు ఒక మాట చెప్తున్న మాట, శరీరాన్ని గెలవాలి నేను అని నేను అనుకుంటాను. శరీరాన్ని గెలవాలి. శరీరాన్ని గెలిస్తే ఏం గెలవగలుగుతాం? లోకాన్ని గెలవగలుగుతాం. లోకాన్ని గెలిస్తే సాతాన్ని గెలవగలుగుతాం. సాతాన్ని గెలిస్తే మరణాన్ని గెలవగలుగుతాం. మరణాన్ని గెలిస్తే నిత్య నరకాన్ని గెలవగలుగుతాం. నిత్య జీవానికి వారసులు అవుతాం.